Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శస్త్రజ్ఞుని. అయితే గత నలభై రెండు సంవత్సరాలుగా నేను చేసిన ఈ శ్రమ ఏదైతుందో మంత్రాల మీద, యంత్రాల మీద, రుద్రాక్షల మీద, వాస్తు మీద, ఇది అన్వి నిర్విరామంగా కృషి చేస్తూ, ఇది నాకు ఇష్టమైన విద్య, అతి కష్టమైన విద్య కాబట్టి దీన్ని ఇష్టమైన విద్యగా స్వీకరించి చేస్తున్నా. అతి కష్టాన్ని ఇష్టంతో చేసే విద్యలన్నీ సులభంగా సాధ్యపడతాయి.
మానవునికి. అయితే ఈ రోజులలో ఏంటంటే మనము మానవుని టెక్నాలజీ మే ఏదైతే మేధాశక్తి ఉందో ఇవాళ మాస్ అంటే ఏది మన శని గ్రహం ఇది కూడా పోతున్నాడు. అక్కడ మరి ఒక లోకం ఉండేది, అక్కడ పడవలు ఉన్నాయి, మరి అక్కడ భవనాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనుషులు ఏమైందంటే అది ఒక ప్రళయం వచ్చేసిపోయి వెళ్ళిపోయారు. ఒక్క మనిషి లేడు. మరి వాళ్ళ ఎముకలు కూడా కనబడతలేవు. అలా చూపిస్తున్నారు యూట్యూబ్లో, ఏది మన నాసా వాళ్ళు చూపిస్తున్నారు. మరి అది అంతా విచిత్రం అనిపిస్తుంది కొన్ని కొన్ని ప్రపంచం మీద. అయితే మన ఈ మంత్రం ఉందా యంత్రం ఉందా అంటే కూడా ఇది ఇదే. ఇప్పుడు ఆ నాసా వాళ్ళు రీసెర్చ్ చేసిన మార్స్ లాగా మార్స్ అనేది ఏంటంటే శని గ్రహం, దాని మీద నీళ్ళు ఉన్నట్టు ఇదంతా కనబడుతుంది. అది సడన్గా ఎట్లా మనుషులు ఎక్కడ పోయిండ్రు, వాటర్ ఎక్కడ పోయింది, వస్తువులు మాత్రం అక్కడక్కడ బిల్డింగ్స్ ఉన్నాయి, పడవలు ఉన్నాయి, ఒక్క రెండు మూడు కొన్ని అస్థిపంజరాలు కనబడుతున్నాయి. మరి ఏంది అది విచిత్రం? అలా ఆ లోకమైంది. ఎన్ని లోకాలు ఉన్నాయి? లోకాలు లేవు అంటాడు వాడు. నాస్తికుడు ఏమంటాడు? ఆడు ఆడు నాస్తికుడు పిచ్చోడు ఏమంటున్నాడు? ఏ లోకం లేదు, అది లేదు, ఇది లేదు అంటాడు. మరి ఇలా లోకాలన్నీ ఎట్లా కనబడుతున్నాయి? చంద్రలోకం ఉంది, సూర్యలోకం ఉంది, మళ్ళీ వచ్చేసి శనిలోకం ఉన్నది. ఇప్పుడు శనిలోకమే ఇప్పుడు చూపించేది మనకంతా. అంగారాల లోకం ఉంది, బృహస్పతి లోకం ఉన్నది. లోకాలంటే మిన్సుగా గో అవి గ్రహాలు, అవి కూడా మన భూమి కంటే పెద్దగా ఉన్నాయి. అట్లాంటి టెక్నాలజీలన్నీ ఇప్పుడు మంత్రము యంత్రము ఇవన్నీ వాడిండ్రు. ఆ రోజు ఒక చిన్న పుల్లను మంత్రించి కొట్టితే అది మెజాల్లాగా పోయి అది మీద పడి ఆ ఉన్న ఏరియా అంతా స్మాచ్ చేసేది, మొత్తము కాల్చి పడేసేది, బూడిద చేసేది. అలాంటి విద్యలన్నీ అంతరించిపోతున్నాయి. ఓడిట్లనే ఒక దగ్గర దెబ్బ తగిలింది, ఇక్కడ గీరకపోయింది ముళ్ళు, ముళ్ళు గీరకపోతే ఏంది, ఆడ అట్లే జర ముందుకు పోతే ఒక ఆకు తగులుతుంది దానికి, ఆకు తగలగానే అది మాడిపోతుంది, ఆ గాయం పోతుంది. అరే దీని లోపల ఈ చెట్టులో ఏదో ఉన్నదని చెప్పేసి మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ పెడితే మా అప్పుడే పోయింది. అయితే వాడు ఎంతోమందికి నయం చేసిండు, ఎముకలు ఇరిగినా కానీ ఆకు ఇట్లా పెట్టంగానే అయిపోయేది. ఆడు చచ్చిపోయిన దాకా వాని చెప్పలే, అంతరించిపోయింది కదా నెంబడి. విద్యలన్నీ అట్లా అంతరించిపోకుండా నేను ఏంటంటే నా యొక్క సాయశక్తుల ప్రయత్నం చేసి ఈ నాస్తిక నా బృందాలకు ఎదుర్కొంటా నేను ఈ యొక్క కార్యక్రమాన్ని నేను మీ అందరికి అందజేయడానికే నా ప్రయత్నం. యంత్రము, మంత్రము, రుద్రాక్షలు, మూలికలు, ధ్యానము, యోగము, మళ్ళీ వచ్చేసి ఈ దైవశక్తి, ద దయ్యం ఉందా దైవం ఉందా, ఇలాంటి వాటి మీద రీసెర్చ్ చేస్తున్నాను నేను. నేను గత నలభై రెండు సంవత్సరాలుగా ఉద్యోగం చేసుకుంటూ డిఫెన్స్లో, మళ్ళీ వచ్చేసి మిలిటరీకి సంబంధించిన దాంట్లో చేసుకుంటూ స్టిక్ టు మా డిపార్ట్మెంట్, అలాంటి దాంట్లో గుప్తంగా నేను ఎంతోమందికి బాగుపరుచుకుంటూ ఈ విద్య వాళ్ళకు మంచిగానే సంతోషపడుకుంటూ నేను చేస్తున్న ఈ విద్యకు సపోర్టింగ్ లేదు, నాకంతా ఆపోజిటింగే. కా క్లయింట్ గాడు వస్తాడు, వాడు బాగుపడతాడు. ఏమైనా అంటే అప్పుడు వస్తే కదా సార్ రెండేళ్ల కింద నాకు మంచిగా అయింది, అందుకే మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మరి ఒకరినైనా వానికి హెల్ప్ చేయొద్దా, పంపించొద్దా అని అంటే ఏం పంపిస్తాను సార్, మన వరకు చేసుకుంటే చాలు, నీ వరకు చేసుకుంటావు. మరి నీ వరకు చేసుకునే దానికి రేపు పొద్దున రోగం వస్తే డాక్టర్ ఎందుకు చేయాలరా నీకు డబ్బులు తీసుకొని? నీ వరకు నువ్వే చేసుకోవాలి. స్వార్థము ఉండకూడదు మనిషికి. నిస్వార్థమైన బతుకు బతుకు పది మందికి సేవ చెయ్యి, అప్పుడు ముఖం మీద పద్మం వికసిస్తున్నట్టు సూర్య తేజస్సు కనబడుతుంది. నువ్వు కుళ్ళు కుతంతంతో ఏడాది రాఘవారం పడుతుంది, లేకుంటే ఏడాది జర ఫ్రీగా దొరుకుతుంది, అది పది మంది చెప్పకుండా నువ్వే వాడుకుంటే పీనుగా కళ కనబడుతుంది, ప్రీత కళ కనబడుతుంది. పద్మం వికసిస్తున్న కళ కనబడాలి, నవ్వుతున్న కళ కనబడాలి. పది మందికి నువ్వు సహాయం చేసి పది మందికి పలాని గురువు దగ్గర బాగుపడుతున్నాము, పది మందికి మంచి చేస్తుండ ఆయన అని చెప్తే నీకు కాదు ఇంకా పది మందికి కూడా బాగుపడతారు. అది పుణ్యం నీకు దొరుకుతుంది, నాకు దొరకదు. అందుకని ఏంటంటే నేను ఈ విద్యలన్నీ ఓని కూడా దాచుకుంటున్నారు, నాయంబడే పోకుండా నేను ఏం చేసినా ఒక గ్రంథం రాసిన, సకల శాస్త్ర గ్రంథం. ఆ గ్రంథం అనేది ఏంటంటే ఆడ ఉన్నది తీసుకో. ఆ గ్రంథం ఏంటంటే పదకొండు వేల పేజెస్ ఉంటాయి. దాని లోపల మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, మూలికా శాస్త్రము. ఇంత పెద్ద గ్రంథం దాచిన ఇది ఐదు వేల రూపాయలు ఉంటుంది దీని మూల్యం. అయితే గురుగారు ఏమైనా తగ్గియరా, ఏమైనా చేయాలంటే ఏం తగ్గిస్తాం, ఇది నా పిల్లల సొమ్ములన్నీ గిరిగి పెట్టి తాకట్టు పెట్టి మూతురులో పెట్టి ఇవన్నీ చేపించిన. మరి ఇలాంటి గ్రంథాన్ని మీకు ఏమైనా తగ్గి రెండు వేలకి ఇస్తా వెయ్యికి ఇస్తావు అది అడగడానికన్నా బుద్ధి ఉండాలి. లేదు నా దగ్గర గతి లేదు, నేను రిక్షా తోలుకుంటా, ఆటో తోలుకుంటా, కూలి చేసుకుంటాను, తిరిగి ఇచ్చేస్తాం. వస్తావు కోట్ల రూపాయలు ఆస్తి ఉంటుంది, నాకు ఏమైనా తగ్గించి రాదాం. సిగ్గు శరం ఉండాలి. ఒక ఇది ఏంటంటే విద్య, విద్యను కొనడం కాదు, విద్యను తీసుకోవాలి, విద్యను గ్రహించాలి. అలాంటిది గ్రంథాన్ని నేను ఎందుకు రాసిన అంటే ఇది అంతరించిపోవద్దు భూమి మీద. వాస్తు అనేది లేదు అంటున్నాడు. రేఖ షా ఏదేంది రేఖ హస్త సాముద్రిక లేదంటుండేవాడు. ఈ ముడతలు వస్తాయి కదా నొసలకు, అట్లనే ఇవి కూడా అంట. నొసలకు వచ్చే ముడతలు వేరురా బాబు, చేతికి వచ్చే రేఖలు వేరు. హస్త సాముద్రిక శాస్త్రం శాస్త్రం హస్త సాముద్రిక శాస్త్రం నేను రాయలేదు, నువ్వు రాయలేదు, ఇంకోటి రాయలేదు. సనాతనంగా మనకు ఋషులు రాసి పెట్టిర్రు. చేతిలో చూసి అన్నీ చెప్పొచ్చు. అది లేకుంటే ఆడే తెచ్చింది అది కాకుండా నేను ఆగస్టు పదిహేను తారీఖు నాడు పుట్టింది సార్, ఇట్లా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అంటే అది చూసి కాకుండా రాసిస్తావు, తప్పు కాదా? వాడు ఇప్పుడు పుట్టింది ఆ హాస్పిటల్లో పుట్టిండు, రేపు పుట్టేది ఉంది, తల్లికి అపాయం ఉంది, రేపటి దాకా పిండాన్ని లోపల వస్తే పిండాన్ని చచ్చిపోయేటట్టుంది, కోసి తీస్తారు. నేను ఇవాళ డేట్ పెట్టి దానికి జాతకాన్ని రాస్తావు, అది రేపు పుట్టేటోనికి వాని జాతకం అంతా అశ నవమి నాడు ఉంటుంది, నువ్వు అష్టమి నాడు రాస్తావు, తప్పు కదా?
చేయి చూసి జాతకాలు రాయాలి, ముఖం చూసి వాడిని మొత్తం ఆయన ముఖ కవలికలు చూసి మనము జాతకాన్ని రాయాలి. ముఖ కవలికా శాస్త్రం ఇప్పటిది కాదు. త్రేతాయుగంలో సీతకు కూడా ఆయన తండ్రి ఆ ముఖ కవలికా శాస్త్రం కూడా నేర్పించాడు. ఆమెకు సీతకు విలు విద్య వచ్చు, అన్నీ వచ్చు, కానీ ప్రయోగించలే, ఆమె ఇక్కడ వాడలే. కానీ ముఖ కవలిక శాస్త్రాన్ని మాత్రం వాడిందా ఆమె. ఎప్పుడు రావణాసురుడు రామునిలాగా వస్తుంది వస్తాడు. వచ్చే హే సీత నేను వచ్చేసిన ఇక రావణాసురుడిని చంపేసేసి నేను తీసుకుపోతా అది ఇది అని వచ్చేస్తాడు. రా రాముడు లాగా వాడు అరిమగరిమ విద్య వచ్చేది. అయితే ఆ అరిమగరిమ విద్యతోటి రూపం మార్చుకోవచ్చు. అయితే దాన్ని ఆ రూపంతో వచ్చేస్తాడు. వచ్చేస్తే ఆమె దర్భ తీసుకొని ఇట్లా పట్టుకుంటుంది, దర్భ దర్భ తీసుకొని పట్టుకుంటుంది. ఎందుకు సీత దర్భ పట్టుకున్న నీ పతినే కదా అంటే, లేదు నువ్వు గావురా, నువ్వు రావణునివి, నువ్వు పరకంగా నువ్వు అరిమగరిమ విద్యలు ఏవైతున్నాయో నీకు ఆ ప్రవేశం చేసుకొని నన్ను మోసపుచ్చుదామని వచ్చినావు. ఎట్లా గుర్తుపట్టినావు నువ్వు అంటే, మా తండ్రి గారు జ జనకుడు, ఆయన ప్రతి ఒక్క విద్య నేర్పించిండు నాకు. విలు విద్య కూడా వచ్చు, నేను చంపే అంత విద్య కూడా నా దగ్గర ఉంది, కానీ నేను చెయ్యి, అది రాముడికే అంకితం కావాలి నువ్వు అని చెప్పేసి ఆ ముఖ కౌలిక శాస్త్రం గురించి చెప్తుంది రావణాసురునికి రా సీత. ఇట్లుంటుంది ఇట్లుంటుంది ఇట్లుంటుంది, దొంగ అంటే ఈడ పుట్టుమచ్చ ఉంటుంది, ఈడ నెత్తి బట్ట కట్టుకుంటాడు, ఈడ కత్తి కట్టుకుంటాడు. రాముడు అంటే వానికి ఎంత రూపం మార్చుకోవాలన్నా వానికి కత్తి డాలు ఇవన్నీ కనబడుతూనే ఉంటాయి. వాడు రూపం మార్చుకున్నా సరే వాని ముఖం లోపల చూసి చెప్పొచ్చు, నువ్వు రాక్షసుని చూసి గుర్తుపట్టినా అని. ఆ రోజు త్రేతాయుగాలలో కూడా విద్యలు ఉన్నాయి. ఇవి ఒక పుల్లని మంత్రించి కొడితే భస్మమైపోయారు. అలాంటి విద్యలన్నింటినీ అంతరం కాకుండా నేను యూజ్ చేస్తున్నా. ఇవాళ ఏంటంటే ఆశకు పోతారు, పోయి డబ్బును ఇంకో డబ్బు కష్టపడకుండా సంపాదించాలని ప్రయత్నం చేస్తావు. ఎట్లా చేస్తావు? భర్త అదోటి ఇదోటి ఉద్యోగం చేస్తుంటాడు, ఆ నిమ్మలంగా వస్తాడు, ఆ ఉద్యోగం చేసుకుంటాడు, ఇంత రాగానే ఇంత కాఫీ చాయ్ ఇస్తాడు, నిమ్మలంగా తాగి పడుకుంటాడు. వాడిని నిమ్మలంగా వండనీయవు. ఏమండి ఆడ లక్ష రూపాయలు ఇస్తే పది లక్షలు వస్తాయంట అని చెప్తే, హే పంపిస్తాను అదో ఎట్లా వస్తుంది, లేదు నువ్వు ఇవ్వకున్నా సరే నేను మా అక్క దగ్గర తెస్తా, లేకుంటే మా పక్క పక్కింటి ఆమె దగ్గర తెస్తా అని తీసుకొచ్చి ఆయనకి ఇస్తుంది. వాడు భోజనం చేస్తాడు, ఆ లక్ష పోతాయి. ఆ మిత్తి కట్టడానికి ఆ లక్షకు మూడు రూపాయల మిత్తి అంటే నెలకి ఎంత అవుతుంది? మూడు వేలు. మూడు వేల రూపాయలు మళ్ళీ మా అప్పులు చేసి కడుతుంటుంది. కట్టి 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 ఏమవుతుంది, ఆమెకు ముప్పై వేలు అప్పు అవుతుంది. ఆ ముప్పై వేలు ఎట్లా తెరపాలని ఏం చేస్తుంది, అక్క దగ్గర పోయి చిట్టి వేసేసి యాభై వేలు చిట్టి వేస్తుంది. చిట్టి వేసి ఆ చిట్టి ఎత్తుకొని ఆ ముప్పై వేలు కట్టేస్తుంది, మిత్తిలు తెచ్చుకున్నాయి వాళ్ళకి వీళ్ళకు. యాభై వేలు అప్పు అయి కూస్తుంది. ఆ యాభై వేలకు చిట్టీలు కట్టలేక కట్టలేక ఆడ ఈడ ఆడుకొచ్చి చిట్టి కడుతుంటే యాభై వేలకు లక్ష అవుతుంది. లక్ష అయినాక మొగనికి చెప్తుంది లక్ష రూపాయలు అప్పు అయిందని. వాడేం చేస్తాడు, లోన్ పెట్టేసి ఐదు లక్షలు లోన్ పెట్టేసి ఆ లక్ష రూపాయలు కట్టుకోపట్టని ముఖాన కొట్టుకోపట్టని ఇస్తాడు. ఇచ్చినాక ఐదు లక్షల లోన్ అయితే భోజనానికి వెళ్తలేదు.
ఈ ఐదు లక్షల గురించి ఏం చేస్తాడు, ప్లాట్ అమ్మేస్తాడు. అలాగే ఐదు లక్షలు ఖతం అవుతుంది. అయిపోయిన తర్వాత ఇక ఇల్లుకు దాడి అవుతుంటుంది, ఐదు లక్షలు కూడా అయిపోతాయి. అక్కడ మళ్ళీ ఈమె చేసిన దందా, అవి చిట్టీలు దందా చేద్దామని చిట్టీల దందా పెడుతుంది. ఆ చిట్టీలంతా ఎత్తుకున్న వాళ్ళు కట్టరు, కట్టకుంటే ఆయనకి నిద్ర పట్టకుండా చేస్తుంది. నిమ్మలంగా ఉన్నోని చాయ్ తాగి వాడు ఇంత కాఫీ తాగి బతికేటోని డ్యూటీ చేసుకొని అని ఆగం చేస్తుంది. ఇక చిట్టీల పైసలు ఎట్లా కట్టాలి, ఇది కట్టాలి, ఇల్లు అమ్మడానికి. ఇక నా దగ్గరికి ఏడ్చుకుంటూ వస్తారు, ఇట్లా జరిగింది స్వామి, ఇన్ని లక్షల అప్పు ఎట్లయిందో మాకే తెలియదు, ఎట్లా అయిందమ్మా నీకు అప్పు అంటే పదివేలతోటి అయ్యింది. చెయ్యొద్దు, ఆశకు పోవద్దు. ఋషులు సనాతనంగా మనకున్న ఋషులు అప్పులు చేయలే, అప్పులు చేయలే, వాళ్ళు మేడలు మిద్దెలు కట్టుకోలే, ఉన్న దాంట్లోనే కుటీరం నిర్మాణం చేసుకొని దాంట్లో సుఖపడ్డరు. వాళ్ళు నేర్చిన విద్యలన్నీ మనకు అందించి వెళ్ళిపోయారు. ఆయుర్వేదమే కానీ, మంత్రశాస్త్రమే కానీ, యంత్రశాస్త్రమే కానీ. మీకు ఎందుకు రెండు రోజులు తెచ్చేటోళ్ళకు ఇవన్నీ? వాళ్ళ వాళ్ళు చావును కనిపెట్టిర్రు, నాకు ఇంత రోజు ఎదురైతే చచ్చిపోయింది, నాకు ఎందుకు ఇవన్నీ? ఆ గుడిసె చేసుకుని ఆ గుడిసె ముంగటిన రోజు యజ్ఞం చేసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళకి చలి కూడా లేదు. ఇప్పుడు మనకు చలి లేదా పెడుతుంది కదా, రోజు యజ్ఞం చేస్తాడు కదా ఆయన, కొవ్వు కూడా ఉండదు శరీరంలో వాళ్ళకు. ఎందుకంటే ఆ మంట కరిగిపోతుంది శరీరంలో కొవ్వు, వాళ్ళకి హార్ట్ అటాక్ రాకపోయేది వెనకటికి, ఎందుకంటే ఆ కొవ్వు కరిగిపోతుంది ఆ యజ్ఞం కాడ కూర్చుంటే. ఇలాంటివన్నీ మన ఋషులు అందించిపోయినాయి. దాన్ని ఈజీగా తీసుకొని ఆడొప్పించి ముందు అక్కడికి డబ్బు పెంచుకొని ఇవి పెంచుకొని అవి పెంచుకొని అది నేర్పి ఇది చేసిండు అని అనడము మన తప్పు. మనం మూడులమై వాళ్ళని మూడులు అంటున్నాం. అందుకని ఎప్పుడైనా మానవులు అప్పులైనప్పుడు భయపడొద్దు, తెలియక చేసినాం అది. మంచి డ్రెస్ వేసుకోవాలి, మంచి గడ్డం రోజు నీట్గా తుడుచుకోవాలి, మూడు జతల బట్టలు వేసుకోవాలి. ఎవడైతే అప్పిచ్చిండో వానికంటే నాలుగు ఉంగరాలు పెట్టుకొని హైలైట్గా తయారయ్యి వాడు రాగానే చా తాగుతావా ఏం తాగుతావు అని అంటే, ఏ చా తాగా నీ కిస్మత్తులో లేదురా, నా నేనైతే తాగుతాను, లోపలికి వెళ్ళి చా తెప్పించుకొని అని ముందరనే తాగాలి. అని ముంగంటే కమ్మగా విరవాలి. ఏమైనా నా పైసలు ఏమంటే ఇస్తుంది ఇచ్చినా, ఇక్కడ పోతుంది లేనప్పుడే ఇచ్చినా వచ్చినాక ఇస్తాం. ఇంట్లో దాచుకొని ఇస్తే వాడు ఇంట్లో పెట్టుకొని ఇస్తలేడు అనుకో, వాని మీద ఫోర్స్ చెయ్యి, అంటే గతి లేని వాని మీద ఏం ఫోర్స్ చేస్తాం. అందుకని ఏంటంటే అప్పులు చేసినప్పుడు అప్పు చేసినోడు ముప్పుకు వానికి ప్రాణభంగం కూడా అవుతుంది తట్టించలేకుంటే. అంటే వాడు ఏంటంటే వాడు సెన్సిటివ్ అయిపోతుంది మైండ్. ఇక్కడ ఇంట్లో సుఖం లేదు, బయట సుఖం లేదు. అందుకని ఏం చేయాలంటే ప్రశాంతంగా నాలుగు జతల బట్టలు పట్టించుకోవాలి, రెండు జతల బట్టలు చెప్పులు తెచ్చుకోవాలి, కారు తీసి మూలకేయక నడుచుకుంటూ పోవద్దు, కార్లో తిరగాలి. అప్పుడే సంఘంలో నిలదొక్కుని మళ్ళీ యథావిధిగా ముందుకున్న దానికంటే కూడా నువ్వు మంచిగా అవుతావు.
ఇది నేర్చుకోండి. నేను నాకు అప్పులైనా గడ్డం మెచ్చుకొని గురుగారిని దగ్గరికి దొంగతనంగా వచ్చినాయి. అలా ఎందుకు దొంగతనంగా వస్తావు? మంచిగా నిలబాడు, అని చెప్పు, నీ సమస్య అంతా చెప్పు. ఇచ్చినోనికి నీ డబ్బులు ఎక్కడ పోవు. నేను ఈ చేద్దామనుకో ఇది చేద్దాము, ఈ సక్సెస్ అయినాక ఇస్తా, నాలుగు రోజులు లేట్ అయినా ఇస్తా. వానికి ఇచ్చినోనికి కూడా ధైర్యం ఉంటుంది. దొంగ మేకం వేసుకొని ఆడేడ దాచుకుంటూ ఉండదు. నేను చచ్చిపోతామనుకున్న గురువుగారు ఇవాళ లాస్ట్ స్టేజ్లో మీ దగ్గరికి వచ్చిన అంటాడు ఆయన. ఎందుకు వస్తావు లాస్ట్ స్టేజ్? సావుడు ఎందుకు? ఇదే నా దగ్గరకు వచ్చిన బదులు ఆయన ఇంటికి పో, ఇచ్చిన ఇంటికి పో, పోయి ఆయనకి సంజాయించు నా పరిస్థితి ఇది, నా కథ ఇది. నాలుగు గంటలు వేసి వెళ్ళిపోతావు, వాడు మూడు గంటలకే కావాలి వస్తాడు అప్పులోడు వచ్చి. వాడు ఇచ్చేటప్పుడు రాముడు అయ్యిండు, తీసుకునేటప్పుడు రావణాసురుడు అయ్యాడా. వద్దు, అప్పు తీరుతుంది, జీవితంలో సుఖపడతావు. గా ఏదైతే ఇట్లా గడ్డ వస్తుందో చెమటలు వస్తాయి, దమ్ము వస్తుంది, మళ్ళీ దాని కిందికి ఏముంటుంది? ఉతారు ఉంటుంది, అంటే కిందికి డౌన్ ఉంటుంది, చల్లటి గాలి ఇట్లా వస్తుంటుంది సైకిల్ మీద పోతుంటే. అది ఎప్పుడైనా వస్తుంది ప్రతి మానవునికి, గుర్తుపెట్టుకోండి. అందుకని చెప్పేసి ఇచ్చిన అప్పు తీర్పడానికి ప్రయత్నం చేస్తే తీరుతుంది. సంకల్పం అంటారు దాన్ని, దాన్ని మనోసంకల్పం అంటారు. ఆ ఇచ్చినోనికి మనం డబ్బులు ఇవ్వాలి అనే సంకల్పం పెట్టుకో, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు బాగుపడతావు, వానికి ఇచ్చేస్తావు. వీడు పుచ్చుకున్నాడు, తీసుకున్నాడు, ఇచ్చినోడు, వీడు నాకు ఎప్పుడైనా ఇస్తాడు, నా పైసలు ఎక్కడ పో అనే సంకల్పం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాని పైసలు ఆయన ముడతాయి. వీడు ఇస్తాడా సస్తాడా అని ఆయన ఇంటి ముంగట రావణాసురుని లెక్క కత్తి పట్టుకొని ఏ బంద్ చేయ అంటే రావు పైసలు. వాడు ఇయ్యలేడు, నువ్వు పుచ్చుకోలేవు. ఎందుకని ఓపిక నిదానమే ప్రధానం, ఆరోగ్యమే మహాభాగ్యం. లౌకిక కోరికలు ఏవైతే బాధలు ఉంటాయో దానికి మళ్ళీ వచ్చేసి ఆరో ఆరో ధనం మూలం ఇదం జగత్. వీటి మీదనే నా రీసెర్చ్. నేను చేసే మంత్రాలన్నీ ఇవే, నేను ఇచ్చే రెమెడీస్ అన్నీ ఇవే ఉంటాయి. ఓవర్ ఫోన్ చేసి చెప్తారు, హే స్వామి నన్ను వాడు బాధ పెడుతున్నాను చంపుతావా, నువ్వు ఏ లక్ష అయినా సరే అని. ఏదా చంపేది? ఎలక్షన్లే ఉండవు. మా నరేంద్ర మోడీ వచ్చేసి సోనియా గాంధీని చంపుతాడు, సోనియా గాంధీ పోయి ఆయన చంపుతాడు, ఆయన పోయింది. ఎలక్షన్ ఏకగ్రీవ ఎలక్షన్స్ సంపూర్ణ లేవు. అనవసరంగా వానికి వీనికి డబ్బులు ఖర్చు పెట్టి చేసి వాని చంపుడు వీని చంపుడు ఇది అవుతుంది అది అవుతుంది అని మంత్రాల దగ్గర పోకుండ్రి, మీరు ప్రాబ్లంలో పడకుర్రి. మంత్రం ఉంది, టెన్ పర్సెంట్ ఉంది, దాన్ని పట్టుకొని మేము సాధకులం సాధిస్తుంటాం. ఆ పది పర్సెంట్ పట్టుకో నేను కూడా సాధించేది ఆ పది పర్సెంటే, తో హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఒకప్పుడు ఏంటంటే నేత్రయుగం, ఏది కృతాయుగం అంటే కళ్ళతోటి చూడంగానే అది భస్మమయ్యేది. త్రేతాయుగం మంత్రయుగం, కృతాయుగ త్రేతాయుగ. ద్వాపర యుగం ఇది సాదా ఏంటివి అస్త్రయుగం, అస్త్రాలు వాడిండ్రు. కలియుగే కరసాధన. కలియుగ కరసాధన అంటే కలియుగంలో చేతులతోటి, కరములు అంటే చేతులు, చేతులతోటి సాధన చేసుకుంటే మంత్రం చదవాలి. చేతులతోటి యజ్ఞం చేయాలి, చేతులతోటి వాడిని బతిలాడాలి. తప్ప ఇచ్చిండ్రా నాయన మళ్ళీ ఇంకోసారి ఇయ్యని, మళ్ళీ వాడు కూడా ఏమంటాడు, నేను తప్పై తీసుకున్నా నీకు ఎట్లాగని ఇచ్చేస్తా ఇన్ని రోజులు అని వాడు ఇచ్చడానికి ప్రయత్నం చేయాలి. నేను అప్పులు చేసిన, నేను డిఫెన్స్లో ఉండగా పెద్ద బిల్లు పెద్ద షోరూమ్ పెట్టి అప్పులు అయిపోయింది. ఆ రోజులలో నైన్టీలో ఎయిటీ ల్యాక్స్, ఎయిట్ ఎనిమిది లక్షలు, ఎయిట్ కాదు ఎయిటీ అనుకున్నారు, ఎనిమిదే. ఎనిమిదికి నాన్న గడి తింటున్నా, ఎట్లా చేయాలని చెప్పేసి పని చేసిన. పది మంది ఉండేది. సండే రాగానే ఓన్లీ ఒక లీటర్ పాలు అయిపోయేది చాలకు వాళ్ళకు ఓదార్చడానికి. ఓదార్పు ఓదార్పు సేవ, ఏది రుణ రుణగ్రస్తులకు ఓ ఓదార్పు సేవ చేస్తుంటే. అయితే ఇట్లా కాదని చెప్పేసి డ్యూటీకి పోతేనే ఇది తెరుతుందని డ్యూటీకి పోయి నెలకు ఒక ఐదారు వేలు వస్తే ఆయనకో రెండు వేలు, ఇంకో రెండు వేలు ఇచ్చి చేతులు దులుపుకొని ఇంటికి వస్తుంటే భోజనం సంగతి దేవుడు ఎరుగని, రేషన్ బియ్యమో ఏవో దొరుకుతాయి కదా చూద్దాం అని. అయితే వాళ్ళకి బుక్కులు పెట్టినా, బుక్కులు పెడితే ఆడు రావాలి, ఆ రెండు వేలు తీసుకొని రాసుకోవాలి. ఓనోనికి ముప్పై వేలు నలభై వేలు ఎప్పుడు తిరుగుతున్నాయి, ఇంకా బుక్ పట్టుకొని వస్తుండే ఆయన. అది లెక్క చేసి చూసి టోటల్ చేయగానే వెళ్ళిపోయినాయి కదా అంటే పోతే మళ్ళీ ఇంకోసారి రాయి రాదు, అట్లా తీరిపోయినాయి. అంటే అది కొంచెం కొంచెం ఇచ్చేసి కథ చేసుకోవాలి. అది ఎట్లా తెరిపింది వాళ్ళకే అర్థం కాదు. వీడేం చేయాలి, తీసుకుంటాడు బరకత కదా, వాడు చీటీలు పెట్టి లేదు డబ్బలు పడేయాలి, డబ్బా నిండుతుంది అది గ్యారంటీగా. అయితే బంగారం కొనుక్కొచ్చి పెట్టుకో, డబల్ అవుతుంది. మళ్ళీ పోయి ఇంకొని మిత్తికి ఇస్తా అని చెప్పి ఇంకొని మూల్యం ఆడు ఆగం బతుకో, ఆడదే కథ అవుతుంది. అది వదులుకో, ఇంత గోల్డ్ కొనుక్కో, అదేమవుతుంది ఇంటర్నేషనల్ మార్కెట్. భూమి కొంటావు, భూమి కొంటే కరెక్ట్నో పర్వాలేదు. మా తాతది మాకు ఆస్తి అని వస్తాడు ఆయన, ఏ జరుగుతీ ఈడికెళ్ళి అంత తీసి ఆయన కూలగొడతాడు, ఇది పరిశాని. ఈ ఇంటర్నేషనల్ మార్కెట్ ఇది ఏదైతే ఉందో లక్ష్మీదేవి అమ్ముడు పోదు. లక్ష్మీదేవికి ఎప్పుడు రేటు పెరుగుతూనే ఉంటుంది, కనకమహాలక్ష్మికి. కొని ఆడ పడేసేసి దీనికి ఎవడు పట్టించుకోడు, గవర్నమెంట్ కూడా పట్టించుకోదు. నీకు ఇల్లు మూడు కిలోల బంగారం ఉండొచ్చు ఒక మనిషి దగ్గర, పెట్టుకో. ప్రశాంతమైన జీవితాన్ని. అందుకే రాజులు వెనకటికి ఏం చేసిర్రు, నోట్ల కట్టలు దాచిపెట్టలే, బంగారం దాచిపెట్టారు. ఎందుకంటే ఇది ఎప్పటికైనా దీనికి తిరుగు తిరుగులేదని. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆడ పోయి అది చేస్తుండే, ఈడ షేర్ మార్కెట్ అన్న, ఆడ షేర్ మార్కెట్లో కొట్టిన నాకు కోటి రూపాయలు అప్పు అయింది అంటుండు. కంప్యూటర్ ఈ ఫోన్లతోటి ఆయన ఫోన్ చేస్తాడు, ఏం గురుగారు మీకు రిలయన్స్ నుంచి ఫోన్ ఫోన్ వచ్చింది, మీకు లోన్ శాంక్షన్ అయింది, ఏం కావాలరా నీకంటే, నీకు అన్నీ చెప్పినాక నీకు ఒకటి అది వస్తుంది, కోడ్ నెంబర్ వస్తుంది అది చెప్పు, అది వచ్చినాక అన్ని ట్రాన్స్ఫర్ కొట్టుకుంటావురా, అట్లా బ్యాంకులో ఏం పైసలు లేవు, నీకేమేం కావాలో చెప్పు, లేవు ఆ బ్యాంకులో ఏం పైసలు టక్కన పెట్టేస్తాడు అన్నుంటే కాల్ చేస్తాడు అనమాట. ఇవన్నీ మోసాలు. మోస యుగంలో మనము అక్రమంగా డబ్బు సంపాదించే ఆలోచన చేయొద్దు, కష్టపడాలి.
జపాన్లో ఇంటింటికి ఇండస్ట్రీ ఉంటుంది. సిగరెట్ లైట్లది, ఫోన్లది, మన చిన్న ఏది మన ట్యాబ్లది ఇంటింటికి లేడీసే చేస్తుంటారు. మన దగ్గర ఆ సిస్టమ్ పెట్టలే. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారు, నీకు రెండు వేలు ఇస్తాము, ఆటో రిక్షా బంద్ అయింది కదా, నీకు మూడు వేలు ఇస్తాము, మీ మా వీడవు కదా, పైసా నువ్వు పంచుతున్నావు పబ్లిక్ మీద, వద్దు, ఉచితంగా పంచకు, ఓ ఇండస్ట్రీస్ పెట్టు, చిన్న కుటీర పరిశ్రమలు పెట్టు, ఇంట్లో చేస్తారు, సంపాదిస్తారు, అప్పుడు మన దేశం పైకి వస్తుంది. ఇది కాదు ఏమైనా కానీ అది ఇది ఆశ పెట్టి నువ్వు గెలిపిస్తూ గెలుస్తున్నావు, కానీ తర్వాత మన ఇండియన్ కరెన్సీ కిందికి జారిపోతుంది. దీన్ని ఇండస్ట్రీ కిందికి మారు. ఇప్పుడు వాడు సివిల్ చదువుకొని ఉంటాడు, మెకానికల్ చదువుకొని ఉంటాడు. మెకానికల్ చదువుకున్నాడు ఏదైనా విగ్రహమో అదో ఏదో తయారు చేసిండో యంత్రమో యంత్రమో తయారు చేసి చూపిస్తే గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తే కంపెనీ పెట్టు. చదవడానికి ఆనికంటే ఎక్కువ వస్తుంది. వాడి వాడు ఇంధనం లేకుండానే బండి బండి పోయేటట్టు చేస్తాడు, నీళ్ళు పోయి. వానికి ఈ లైసెన్స్ ఈ వాడు కంపెనీ పెట్టుకున్నాడు, లేలే ఆడు చదువుకోలే, ఏం చేస్తాం? చదువు కాదు ముఖ్యం, జ్ఞానం ముఖ్యం. అదే ఇప్పుడు మన జపాన్లో ఎట్లున్నది, వాని జ్ఞానం ఉండి వాడు పలు కనిపెట్టినట్టు వానికి లైసెన్స్ ఇచ్చేస్తాడు. అట్లా డెవలప్ అవుతాయి కంట్రీలు. ఇప్పుడు ఈ కంట్రీల బాధలని మనకెందుకు, కానీ ఇప్పుడు ఏంటంటే ఈరోజు శీర్షిక యంత్రాల మంత్రాల గురించి చెప్పినా కదా, మన మంత్రాలు యంత్రాలు మన ఇండియన్ కొల్లగొట్టుకొని పోయేటప్పుడు నలంద విశ్వవిద్యాలయం ఏదైతుందో లైబ్రరీ, దాన్ని కాల్స్తే ఆరు నెలలు సం ఆరు నెలలు కాలింది అది. అటువంటి విద్యలలో కొన్ని కొన్ని క్షోధించి తీసిన విద్యలు ఏదైతుందో నా దగ్గర కూడా ఉన్నాయి. అయితే మంత్రశాస్త్రం అనేది వీడు ముస్లిం కంట్రీస్కి వెళ్ళిపోయింది. మళ్ళీ యంత్రశాస్త్రం అనేది అమెరికాకి వెళ్ళిపోయింది. యంత్రాలు చేస్తారు వాళ్ళు. యంత్రాలు అంటే హెలికాప్టర్స్, ఫ్లైట్లు ఇవన్నీ. మళ్ళీ వచ్చేసి తాంత్రిక శాస్త్రం అనేది ముస్లిం కంట్రీలోకి పోయింది. ఇది మన్ ఏది దీంట్లో తాంత్రికము, మంత్రము, మళ్ళీ యుద్ధశాస్త్రం. యుద్ధశాస్త్రం అనేది చైనోనికి పోయింది. వాడు అందుకని గోడను కూడా ఎక్కుతాడు, గాలి కూడా లేస్తాడు, పది మందిని కూడా చంపుతాడు. అటువంటి శాస్త్రాలు ఉన్నాయి. ఆ శాస్త్రాలలో నేను ఏం చేసిన అంటే మన శాస్త్రాలు మందికి పోయినాయి కదా, మళ్ళీ దాన్ని లాబట్టాలి గుందడకొచ్చే ప్రయత్నం చేసి ఇప్పుడు అరబ్బీ ఏవైతున్నాయో యంత్రాలు అవి ఎక్కువ ముస్లిమ్స్ వాళ్ళు వాడతారు. ఏది ముర్షదులు మనం ఎందుకు మన శాస్త్రం మనం ఎందుకు వాడొద్దు అని సంకల్పంతో ఇది మెడలేసే లాకెట్స్. ఇది అక్షరం ఉంటుంది, ఒకటే బీజాక్షరం. ఈ ఒక్క బీజాక్షరాన్ని మెడకేసుకుంటే వానికి బ్లాడ్కు ఏ మ్యాజిక్ ఉండని, లేకుంటే వానికి దయ్యం భూతం ఏదైనా ఉండని, వాడు డాక్టర్ దొరకని రోగాలు ఉండని నిర్వ నిర్మూలనం అవుతుంది. ఇది ఒక్కటే బీజాక్షరం, హ్రీం బీజాక్షరాన్ని. ఇది ఏంటంటే దీన్ని ఉర్దూ అంటారు, ఉర్దూ కూడా కాదు, ఇది అరబీలో రాసి ఉంటుంది. ఇవి నా దగ్గర ఉంటాయి. ఎవరికి ఏది ప్రాబ్లం ఉన్నా ఇది పంచలోహాలు ఉంటుంది, ఇస్తా, వేసుకొని దీని ఫలితం అనుభవించి చూడండి. ఇంకోటి ఏంటంటే మనకు ఎవడన్నా చేతబడి చేస్తున్నాడు అనిపిస్తుంది. ఈ స్తంభన గురించి, స్తంభన గురించి అంటే వాడు చేసిన దాన్ని కట్ చేస్తుంది. వాడు చేసిన ఏదైతే మంత్రాలు మనకు చేసిండో దాన్ని కట్ చేస్తుంది. ఖడ్గం ఉంటుంది, దీని మీద అరబీ బీజాక్షర మంత్రాలు ఉంటాయి. ఇది టమ్ టమ్ అని మనది ఏదైతే అని ఉంటుందో బీజాక్షరము, అది అరబీలో ఉంటుంది. ఇది మీ మనము తొందరగా పనిచేస్తుంది మన తెలుగు కంటే కూడా. ఇది దయ్యం పట్టిన వాళ్ళకి వేసినట్టయితే దాని దయ్యం వదులుతుంది, చేతబడి చేసిన వాళ్ళకి వేసుకుంటే చేతబడిపోతుంది. ఇలాంటివి కావాలంటే నా దగ్గర ఉంటాయి, ఫోన్ చేయండి, సంప్రదించండి. ఎల్ల వేళలా మీకు సేవలో నేను ఉంటాయి, మీరు ఎప్పుడైనా సంప్రదించవచ్చు. ఇక్కడ నేను హైదరాబాద్లో ఈ అడ్రస్ మీద ఉంటా, ఇది ఎల్బీ నగర్ బిఎన్ రెడ్డి కాలనీలో ఉంటా. మీరు ఎల్బీ నగర్కి వచ్చి ఫోన్ చేసినా సరే. మళ్ళీ వచ్చేసి సోమవారం మంగళవారం స్ట్రిక్ట్లీగా హాలిడే ఉంటుంది. మిగతా రోజులల్లో మీరు ఎప్పుడైనా రావచ్చు. నాలుగు నలభై నిమిషాలు టైం తీసుకొని జాతకం కూడా కావాలంటే చెప్తాం. జాతకం వద్దు మేము ముట్టి కలిసేది ఉంటే అంటే ఓ రెండు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు కలిసిపోవచ్చు. జై గురుదత్త.